ఈ కార్యక్రమానికి, ప్రారంభోత్సవ కార్యక్రమానికి సహకరించినటువంటి అన్నగుర్తి సుబ్బరత్నం గారు, కేశవరెడ్డి, శివయ్య, గూనె శివయ్య, గోనేనా గూనెనా గోనె శివయ్య, తులవపల్లి కేశవరెడ్డి, హరి, మీరందరూ ఒకసారి చిన్న ఫోటో. అలాగే మాజీ సర్పంచ్ విశ్వనాథ్ గారు, సూర్యప్రకాష్ గారు.
Live Varsha Ongole Bulls.
చెప్పింది వద్దాం లింగగానే కరెంటు పోతే పోదని పద్దలు కూడా అన్నారు. కానీ మరి ఎవరు మీరంతా నిలబడండి. పోదని పద్దలు కూడా అంటారు స్వామి. కానీ మరి ఎవరెవరో మీరు ఎద్దులు ఎక్కువసేపు నిలబెట్టలేరు మీరు. కానీ మళ్ళా కాడి చూస్తాను ఆయన వస్తే.
మళ్ళా దానికి కడతాను లేక.
ఇప్పుడు దర్శనం పెట్టండి తలా 500. మరి అన్నారు కదా సిండికేట్ సర్పంచ్ ఏమో మనకేం తెలుసు, పరిచయమా పాడు మనకేం తెలుసు.
హరి ఉన్నాడు, చెప్తాడు. మా మామ ఉన్నాడు, ఏమని చెప్తాడు మీరేమో ఏమంటే మాల్లో ఉన్నాడు ఇప్పుడు తిప్పి.
అన్ని నాకు అప్పు చెప్పినారు, లాస్ట్ కీరు తప్పలే.
అదైతే బాగా అరుగుదల ఉండదని, అదైతే ఊరికనే వచ్చేదని. స్వామి పెట్టుబడి పెట్టేది ఉండదు కదా. సర్పంచ్ కూడా ఉత్తదే కొడుతున్నాడు.
సార్ సార్ ఉంది సార్. రాజు వస్తాను సార్.
స్వామి స్వామి
ఓ లైవ్ వస్తుంది. సెల్ ఇప్పించుకో సామ్తో ఫోటో కొట్టు.
నువ్వు అడిగో సొమ్ము.
నా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
నువ్వు పక్కన నారాయణ
వస్తాలే.
స్వామి ఇక్కడ చూడ.
సిఐ శివరాం సార్ గారు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేశారు. Circle inspector of police Sivaramudu గారి యొక్క అమృత హస్తాలతో పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ బండలాగుడు పోటీలను ప్రారంభించవలసిందిగా పిన్నదరి గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అట్లా వాట్లా
వారికి స్వాగతం, సుస్వాగతం.
బండి ఎక్కి పక్కన పట్టుకోపో సార్. చూసుండి పోయిడే మళ్ళా ఉన్నీలే సార్.
నా స్వామి కొద్ది స్వామి ఈ స్వాములు కొద్దిగా రామని.
పైకి సిఐ శివరాముడు గారు మరియు గ్రామ సర్పంచ్ విశ్వనాథ్ గారు త్వరగా పైకెత్తాను సార్, లేకపోతే మళ్ళీ జిహెచ్ వస్తుంది. రైట్ అన్న, ఈ డ్రోన్ ఇబ్బంది పెడుతుంది, ఎద్దులు భయపడతాయి ఖచ్చితంగా, ఇది కరెక్ట్ కాదు. కనీసం అంటే నువ్వు 50-60 అడుగులు వెనక్కు ఉండాలా, లేదంటే హైట్లో చేసుకో. డ్రోన్ కరెక్ట్ కాదు ఇది, ఎద్దులు భయపడతాయి. అంత మాత్రం దూరం ఉంటే ఇబ్బంది లేదు.
అన్న అందరూ బయటికి వెళ్ళండి నాయన.
ఎవరు తీసేలా? లైవ్ తీసేదా? తీసేసేటట్లయితే.
అందరూ బంధుదాలు చంపేయకూడదా?
సీనియర్స్ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పివిడిఆర్ బుల్స్ పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. Varsha Ongole bulls, Varsha Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఇస్తున్నారు. స్మార్ట్ ఫోన్ ఎవరి దగ్గర ఉన్నా కూడా టచ్ సెల్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వర్ష ఒంగోలు బుల్స్ అని సెర్చ్ చేసుకుంటే ఈ పోటీలను ఎక్కడి నుంచైనా తిలకించవచ్చు. సప్త సముద్రాలు అటువైపు ఉన్నా కూడా సెల్లులో సిగ్నల్స్ ఒకటి ఉండాలంటే నెట్ ఒకటి ఉండాలా పెట్టు. పూర్తి టచ్ కావాలి. కాలభైరవ స్వామి ఆశీస్సులతో PVDR bulls పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేక! పైల పైల గుత్తి ఎర్రన్న గారు, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాము. మనగాడు పుట్టే మన్నాడు తెచ్చా. కేక గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి విద్యల్లో కేకలు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో PVDR పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత మీకు తెలిసే ఉంటుంది, మొన్న తాడిమర్రిలో కూడా ఫస్ట్ ప్రైజ్. తాడిమర్రి గ్రామంలో పోలీస్ స్టేషన్ దగ్గర అక్కడ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేసినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన జత ఈ జత.
తమ్ముడు తమ్ముడు నువ్వు అక్కడంటే అడ్డమంటే వాళ్ళకి.
ఆహా!
ఐళ్ళ పైల తొక్కితే 90 వేల, ఆగితే 60 ఆగల.
వీళ్ళు చూసుకొని ఇంకోరు వస్తారా, ఇబ్బంది పడతారు, అన్ని సామాన్యాలు అవుతాయి.
మీరు తిరగద్దండి, ఎక్కడి వాళ్ళు అక్కడ ఆగల. గుంపులుంటే బయట జనాలకు డిస్టర్బెన్సే.
మీరు ఇంకొకరికి వచ్చేది మళ్ళీ అందరూ వచ్చేది.
చూడు చూడు మావా, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకో వైపు వచ్చే. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని, మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని. స్వామి నువ్వు మధ్యలో అరసద్దు, మళ్ళీ నేను గ్యాప్ ఇచ్చిన గట్టి నువ్వు అరుసు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పివిడిఆర్ బుల్స్ పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, వైల్డ్ ఫైర్ రప్ప రప్పనే. కేక, గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విజిల్లు. చప్పట్లు, చప్పట్లు, రాజు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 3వ నంబర్ వారు బయలుదేరి రావాలా. గుత్తి ఎర్రన్న గారు, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేక! జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. పిన్నదరి గ్రామ ప్రజలారా, రైతు సోదరులారా, మనమంతా రైతు సోదరులం. ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి. గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధులు, కేకలు. ఆహా! వెనక్కి జరగాలి చివరి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. ట్యాంకర్ ఇటు దగ్గర ఉన్నప్పుడు పోతారు బకెట్లతో. కొంచెం ట్యాంకర్ దూరంగా ఇచ్చండి అన్న. ఏడు చూడప్పుడే అప్పుడే లైన్ లోపలే పోసేది. ఏదో డబ్బిలతో పోతే బకెట్లు తీసుకుని ఒకటి బయట లోపల పక్క కూడా పోతారు. ఆ ట్యాంకర్ దూరంగా ఇస్తానా? గుత్తి ఎవరన్నా? ఆహా! ఆహా! కొడితే సిక్స్ కొట్టల్లా, ఆడితే రప్ప ఆడాలనేది. ఆహా! ఏ భాష బుల్బుల్ ఓయ్! జనాలు గట్టిగా వేస్తే అచ్చేవరకు వెళ్ళిపోతాయి మరి కేకలేలా. అత్త గుంటూరు మిరపకాయ బుడ్డగా ఉంటుంది కానీ మంట ఎక్కువ అంట. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాలభైరవ స్వామి ఆశీస్సులతో PVDR bulls పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమది ఎక్కడ నూకబడలా శనగబెల్ల పాయసం కొత్త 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 అంటుంది. ఎక్క కాలు కాలు నీ ఎక్క చల్లగానే గోమనుతలే.
ఏ కర్ర కొట్టదు. ఆహా! మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది.
SLNS Ongole bulls Sathya Sai జిల్లా అన్న, సత్యసాయి జిల్లా తాడిమర్రి గ్రామం మండలం పిన్నదరి గ్రామంలోన ఈరోజు జరిగే జనరల్ విభాగం పోటీలు. సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం.
4 నిమిషాలు.
మొత్తం 7 జతలన్న జి శంకర్ గారు.
బాబు లైన్ దాటినా వస్తాం. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో PVDR bulls పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ఆ తదుపరి జత వారు గుత్తి ఎర్రన్న గారు, పామిడి వారి జత బయలుదేరి రావాలా? మీకు సమయం 3 నిమిషాలు.
వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
సోము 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 ఓ సోము ఉన్న ఉన్నలేగా
మీకు సమయం 2 నిమిషాలు. జనాలు గట్టిగా కేకలేస్తే మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు అని మీ కేకలు కేరింతలతోనే. ఈ అక్క 100 అడుగులు తొక్కుతాడు పో. అరే ఇంతవరకు బాగా ఇప్పుడు పప్పులో కాడెత్తాను. ఓయ్ మావా
నా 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 రెండు పక్కన.
ఇస్తాను రైడ్ టేపటి
హలో
తీసుకున్నాడు చూడు.
లేదు పోలే లైవ్ వస్తుంది.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 18 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఏంది?
గుత్తి ఎర్రన్న గారు పామిడి వారు బయలుదేరారు.
హలో చేసింటి అన్న పక్కన.
10.